అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనకి చెరుకు రైతులు ఏం చేస్తారంటే అరడుగు అడుగు మొక్కలు నాటుకుంటూ వెళ్తారు. దానివల్ల చాలా చెరుకు విత్తనం పడుతుంది. దానికి పరిష్కారంగా ఏమవుతుందంటే చిన్న చిన్న మొక్కలు బడ్ బడ్ కట్ చేసి చెరుకు నాటడం అలవాటు అయింది. ఈ బడ్ కట్ చేయడం అనేది చాలా లెబోరియస్ కాబట్టి వాటి గురించి మిషన్ తయారు చేశారు ప్రభాకర్ గారు. ఈ మిషన్ ఏంటంటే దీంతో పాటు ఇటీవల కాలంలో చెరుకు రసానికి కూడా చిన్న చిన్న మొక్కలు కట్ చేసి వస్తున్నాయి. ఈ విషయాలన్నీ కూడా ఈ మిషన్ ఏ రకంగా పనిచేస్తుంది అనే విషయాన్ని ప్రభాకర్ గారిని కలిసి తెలుసుకున్నాం. నమస్కారం ప్రభాకర్ గారు, మీ గురించి ఒక్క నిమిషం చెప్పండి మీరు.
నమస్కారం అండి. నా పేరు Alladi Prabhakar, జగిత్యాల జిల్లా మెట్టుపల్లి. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చాలా రకాల ఇన్నోవేషన్ చేసినాను. ముఖ్యంగా ఇవాళ చెరుకు అనేది చెరుకు పంటకు ప్రధానమైనది బడ్స్ కట్ చేయడము.
ఓకే,
ఇవన్నీ చిన్నపాటిగా కట్ చేయాలంటే మనము వేస్టేజ్ బాగా వెళ్తూ ఉంటాయి ముక్కలు. ఇంత ఇంత పెద్ద లావు ముక్కలు చేయాలంటే ఇలా చిన్న ముక్క చేరి పెట్టినా సరిపోతుంది మనం బడ్ నాటడానికి. మిగతా అంతా కూడా మనం జ్యూస్గా వాడుకోవచ్చు. దీని ద్వారా చెరుకు మనకు ఎంతో
ఎంత సేవ్ అవుద్దండి మామూలు మిగతా మా normal?
seventy five percent twenty five పర్సెంటే మనకు బెడ్స్ లాగా ఉపయోగపడుతుంది.
ఓకే
డెబ్బై శాతం అంతా ఇంతకుముందు రైతులు వేస్ట్గా పడేస్తూ ఉంటారు.
ఓకే
లేదంటే అట్లే నేరుగా నాటడం వల్ల దాంట్లో కొయ్యల్లాగా తయారవుతుంది. అందుకని మనం చిన్నపాటి ముక్కలు తయారు చేసుకోవచ్చు. దీని ద్వారా మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెరుకు మనకు ఇతరత్ర వాడుకునేలాగా ఉంటుంది, బెల్లానికి కానీ జ్యూస్ కానీ అట్లాంటిది.
ఓకే
అలాగే ఇవాళ మార్కెట్లో ప్రతి చోట జ్యూస్ సెంటర్లు తయారైనాయి.
ఓకే
వాటిలో ఏంటంటే రోజు కొన్ని వేల మొక్కలు, ఆ ముక్కలు కట్ చేయాలంటే పది వేలు ఇరవై వేలు ముక్కలు అవసరం పడుతుంది ఒక్కొక్క చేతితో కట్ చేయాలంటే.
చేత్తో కట్ చేస్తున్నారు.
వారికి చేతి నొప్పి పెట్టడం అట్లాంటివి జరుగుతుంది. ఇదంతా ఎక్స్పోర్ట్ చేసేలాగా ఉంటుంది. ట్రేలాలో పెట్టి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు ఆ రైతుల పంట పొలాల నుంచి.
ఓకే
వాళ్ళు ఈజీగా సునాయాసంగా తీసుకుపోవాలంటే ఇట్లాంటివి వాడుతున్నారు. మనం నేరు ఇట్లా పెడితేనేమో జనరల్గా తీసుకోదు మిషన్ అనేది.
ఓకే అవును, ఇట్లా పెట్ట
ఇట్లా క్రాస్ కటింగ్ చేయాలన్నా ఈజీగా తీసుకుంటుంది మాకు.
ఇది క్రాస్, ఈ మిషన్ క్రాస్ కట్ చేస్తే
ఇది క్రాస్ కటింగ్ చేస్తుంది ఇట్లా ఇట్లాగే. దీని ద్వారా మనకి ఏంటంటే మిషన్ మీద స్టెయిన్ పడదు, రసం చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా అన్ని విధాలుగా కొంచెం మనకు ఉపయోగపడేలాగా దీని మిషన్ షార్ట్ కట్లో తయారు చేయడం, చిన్న మిషన్ పట్టి పోర్టబుల్గా. ఇది రోజుకు ఇది కాస్ట్ వచ్చేది ముప్పై వేల రూపాయలు.
ఎంత కాస్ట్ ఎంత పడుతుందండి?
దీంట్లో నాలుగు ఐదు రకాల టైప్స్ తయారు చేస్తాం, కటింగ్ అవుతుంది ఇదే మిషన్ ద్వారా.
ఓకే
పవర్ వచ్చేసి వన్ హెచ్పి కెపాసిటీ అండి.
ఓకే
ఈ వన్ హెచ్పి పవర్తోని గేర్ బాక్స్ సిస్టమ్ ద్వారా మనకు ఎక్కువ లోడ్ పడకుండా మనకు కొన్ని లక్షల మొక్కలు కట్ చేసినా కానీ ముక్కలు కట్ చేసినా కానీ ఈ బ్లేడ్ అనేది మొండి కాదు, మనకు షార్ప్గా ఉంటుంది.
ఎంత అన్నారు దీని కాస్ట్?
దీని తన కాస్ట్ వచ్చేసి ముప్పై వేల రూపాయలు.
ఓకే, రోజుకి వచ్చేసేసి మామూలుగా ఎన్ని ఎన్ని టన్నులు కట్ చేయొచ్చు మామూలుగా రసానికి అయితే?
రసానికి అయితే మనకు దాదాపు రెండు టన్నుల వరకు కట్ చేసుకోవచ్చు దీని మీద రసానికి.
రసానికి అయితే అట్లా కాకుండా నాటడానికి అయితే ఎన్ని బడ్స్ కట్ చేయొచ్చు ఎకరానికి? టూ ఎకర్స్ కట్.
ఆ ఎకరానికి దాదాపు పదివేల మొక్కలు కట్ చేసుకోవచ్చు.
అవును అవును, ఒక రోజుకి.
పదివేల మొక్కలు ఒక రోజుకు, అంటే గంట.
ఓకే, దీనికి మామూలుగా ఇది ఇది ఎప్పుడు తయారు చేశారు మీరు?
ఇది మేము తయారు చేసి దాదాపు ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది.
ఓకే,
ఇది ఆంధ్రాలో మాకు ఫస్ట్ టైం ఆర్డర్ రావడం జరిగింది. వారికి ఇచ్చిన తర్వాత దాదాపు ఇరవై వరకు ఇచ్చాను.
ఎన్ని ఇచ్చారండి ఇప్పటి వరకు? ఎలా ఉన్నాయి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
చాలా బాగున్నాయి. ఒకరు తీసుకెళ్ళారు, తర్వాత తర్వాత వాళ్ళ గ్రూప్లో పెట్టుకొని చాలా ఉపయోగకరంగా ఉన్నాయని చెప్పి మాకు ఆర్డర్స్ రావడం జరిగింది. మేము సప్లై చేస్తున్నాము.
మీరు మళ్ళీ మిషన్తో పాటు ఏమన్నా గ్యారెంటీ లాంటిది ఇస్తున్నారా?
వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తున్నాము.
ఓకే
మెయింటెనెన్స్ ఫ్రీ అండి, మోటార్ కూడా గ్యారంటీ ఇస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా దీన్ని పైటల్ ఆపరేటింగ్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది చిన్నపాటి ఇట్లా నొక్కి వదిలిపెడితే తిరిగి అవుతూ ఉంటుంది. ప్రతి ముక్క ముక్క కట్ చేసుకోవచ్చు, లేకుంటే ఇట్లాగే ఒత్తి పట్టినట్టుంటే కంటిన్యూగా రన్ అవుతూ ఉంటుంది. ఇది మనకు
అవును, అలా చేత్తో మనం పెడతాం కదా, చెరుకు పెడతాం కదా, మన చేతులు డ్యామేజ్ అవడానికి ఛాన్స్ ఉంటుందా?
ఇదన్నీ సేఫ్టీ గార్డు ఉన్నది. మనం ఇట్లా దూరం ఉంటే ఇట్లా పెడతా ఉంటాం కాబట్టి కట్ అవుతుంది, ఏం రాదు.
అవును, అసలు ఏం రాదు ఇక. ఓకే
అలాగే ఈ స్ట్రేట్ కటింగ్ కావాలన్నప్పుడు కూడా ఇక్కడ పెడతాము. ఇది కటింగ్ అవుతుంది, స్ట్రేట్ కటింగ్ ముక్కలు అవుతాయి.
ఓకే
రెండు విధాలు పనిచేస్తుంది. అలాగే ఇంకోటి దీనికి మనము జ్యూస్ సెంటర్లలో చెరుకు క్లీనింగ్ మిషన్ కూడా ఉన్నది, నేను అది కూడా పంపిస్తున్నాను.
ఓకే,
ఈ మొత్తం పైన లేయర్ అంతా తీసేసి క్లీన్ చేసేలా కూడా వాషింగ్ మిషన్ తయారు చేసినాను చెరుకుది.
క్లీన్ చేస్తుంది అదే. ఓకే,
అది దీంతో పాటు మళ్ళీ అది వేరే ఎక్స్ట్రా సప్లై చేస్తున్నాను.
షాప్ అది ఎంత పడుతుంది మనకి సపరేట్ కాస్ట్?
అది అది నలభై వేల రూపాయలు అవుతుందండి.
దీనికి వచ్చేసి బ్లేడ్స్ కానీ ఏమైనా పాడైపోతే ఏంటి దానికి పరిష్కారం?
దీని బ్లా బ్లేడ్ వచ్చేసి అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఒక ఐదు లక్షల వరకు ముక్కలు కట్ చేసారు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే,
మామూలుగా చిన్నపాటి దీన్ని గ్రైండర్ ఉంటుంది, మన స్టోన్స్ ఉంటాయి వడ్లలో వాడేది, మామూలుగా ఇట్లా వేస్తే సరిపోతుంది.
మామూలుగా
ఇది దాదాపు మనకు ఒక కోటి వరకు ముక్కలు కట్ చేసినా బ్లేడ్ పాడదు.
అవును,
ఒక కోటి ఇప్పటికే ఐదు లక్షలు వాడు కట్ చేసి ఎలాంటి షార్ప్నెస్ చేయలేదు, అట్లా నడుస్తుంది.
వాళ్ళు ఇప్పుడు వాడేవాళ్ళు.
వాళ్ళే వాళ్ళు చేసింది ఏం లేదు, నడుస్తుంది, కంటిన్యూ నడుస్తుంది.
ఓకే
ఇది ఎంత నాణ్యత అయినది స్టీల్ బ్లేడ్ వాడినాము, ఇంత నీట్గా వస్తుంది.
ఓకే,
మళ్ళీ ఏం పగులుడు ఇట్లాంటివి ఉండదు. ఎందుకంటే పలుగుతే కూడా దీంట్లో వాళ్ళకు వేస్టేజ్ ఎక్కువ అవుతుంది, ఇది సరిగ్గా తీసుకోరు.
అవును అవును
ఎండకు ఎండడం చేయడం నీట్గా వస్తుంది అన్నట్టు.
ఓకే.
ఇది జ్యూస్ సెంటర్ బాగా ఉపయోగపడుతుంది.
అంటే మీకు ఇప్పుడు ఎక్కువ ఎక్కువ మీరు ఎక్కడ జ్యూస్ సెంటర్లు అమ్ముతున్నారా లేకపోతే రైతులకు నాటుకోవడానికి ఎక్కువ మీరు అమ్ముతున్నారా?
ఇద్దరు నాటుకునే వాళ్ళు తీసుకెళ్ళి రెండు రకాలు వాడుకుంటున్నారు. జ్యూస్ సెంటర్ వాళ్ళు ఏమో direct వాళ్ళు కమర్షియలైజ్ చేస్తారు,
Okay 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 okay
commercialise చేస్తారు. రెండు విధాలు ఉపయోగపడుతుంది.
okay. వీటికి ఏమన్నా మన ప్రభుత్వం నుంచి సబ్సిడీస్ కానీ ఏమన్నా వస్తున్నారా?
అది అది ఇస్తా ఉంటే రైతులకు కానీ ఇటు ప్రజలకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే చిన్నపాటి మిషన్తో వాళ్ళు ఉపయోగం చేసుకునేలాగా ఉంటుంది కాబట్టి దీన్ని ప్రభుత్వం గుర్తించి ఇట్లాంటి మిషన్స్ సప్లై వాడితే బాగుందని ఆలోచన.
Okay okay thank you Prabhakar గారు, చాలా మంచి విషయాలు తెలియజేస్తారు.
Thank you అండి.
Okay, thank you sir.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.